అన్న ఆగండి అన్న, ఈ వీడియో చూస్తే మీకు కలిగే నష్టం ఏం లేదు, కానీ జీవితంలో పెళ్లి చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేటువంటి క్లారిఫికేషన్ అయితే ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అన్న కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, మనలాంటి ఫార్మర్స్కి కొంచెం సపోర్ట్ చేయండి అన్న. అన్న జీవితంలో పెళ్లి చేసుకోకుండా ఉండడమే మంచిదని నేను చెప్పాను అనుకో, మరి నువ్వు చేసుకున్నావు కదప్పా, నువ్వు నీ పెళ్ళంతో నా హ్యాపీగా సంసారం చేస్తున్నావు కదా, మరి మమ్మల్ని ఎందుకు చేసుకోకూడదు అని కామెంట్లు అయితే వస్తాయి. మరి చేసుకోండి అంటే ఏంట్రా నువ్వు చేసుకొని ఇప్పటికే అనుభవిస్తున్నావు కదా, మరి ఆ బుధారిలోకి మమ్మల్ని కూడా దొబ్బుతావా, పెళ్లి చేసుకుంటే ఎంత నరకం ఉంటుందో నీకు తెలుసు కదా అని చాలా వరకు కామెంట్లు వస్తాయి. మరి చేసుకోకుండా ఉంటే మంచిదా చేసుకుంటే మంచిదా అని అయితే నేనైతే చెప్పలేను. ఎందుకంటే కొన్ని కొన్ని మనకు వచ్చేటువంటి భార్యను బట్టి మన సంసారం అయితే ఉంటుందన్నమాట. కొంతమంది ఎలా ఉంటారంటే చేసుకున్న మొగుడిని ఇప్పుడు చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో చాలా వరకు జరుగుతున్నాయి, అట్లా చేసే వాళ్ళు ఉంటారు. మరి కొంతమంది ఎట్లా ఉంటారంటే చేసుకున్న భర్తని ఒక దేవునిలాగా పూజించే వాళ్ళగానే ఉంటారు. కాకపోతే అందరినీ కూడా అలాగా తప్పుగా అయితే అనుకోకూడదు. చాలా వరకు అయితే మన పల్లెటూరు అమ్మాయిలను అయితే చేసుకోండి. మన పల్లెటూరులోనైతే మంచి అమ్మాయిలు ఉంటారు, అలాగే మంచి మనసు కూడా కలిగి ఉంటారు. మరి పట్టణంలో కూడా మంచి మంచి అమ్మాయిలు ఉంటారు, మంచి మనసు కలిగిన అమ్మాయిలు ఉంటారు. కాకపోతే ఎవరో ఒకరు నూటికో కోటికో అలాంటి వాళ్ళు ఉంటారు. అలాగని అందరినీ ఆడవాళ్ళని తప్పుగా అనుకోవద్దండి ప్లీజ్. ఎందుకంటే మనకి జన్మనిచ్చింది అమ్మనే కాబట్టి, అమ్మ కూడా ఒక స్త్రీయే కాబట్టి స్త్రీలను గౌరవిద్దాము. ఎందుకంటే స్త్రీలు కూడా అందరు అలాగే ఉండరు, నూటికో కోటికో ఒక్కరి వల్ల స్త్రీలకు అందరికీ చెడు పేరు వస్తుంది, కానీ అందరైతే అలానే ఉండరనా. నేను అన్నీ చెప్తున్నా కానీ నువ్వు మొదలుపెట్టిన పాయింట్ ఏమి, లాస్ట్కి వచ్చే పాయింట్ ఏమైనా అడగచ్చు మీరు. మొత్తానికైతే పెళ్లి చేసుకోవచ్చా లేదా అంటే నేనైతే ఒకటే చెప్తున్నాను అన్న, పెళ్లి చేసుకోవడం అనేది మంచిదే, చేసుకోకుండా ఉండడం అనేది కూడా కొంతమందికి మంచిదే ఉండొచ్చేమో. కానీ దేవుడు మనకి జన్మనిచ్చింది అన్నీ అనుభవించడానికి ఇచ్చాడు కాబట్టి మనకి కొంత వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, సంసారం చేయాలి, పిల్లల్ని కనాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ మనవళ్ళు మనవళ్ళు అంతా దండిగుంటా సంసారం. అట్లా దేవుడు ఇచ్చిన జన్మనైతే వ్యర్థం చేసుకోవద్దండి. ఎందుకంటే పెళ్లి చేసుకోవాలి, కొంత వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలి. పెళ్ళి అనేది ఎందుకు పెట్టినారు? అప్పుడు దేవుళ్ళకే తప్పులేదు, ఆ దేవుళ్ళు పెట్టినదే కదా పెళ్ళి అనేది, మనమైతే కాదు కదా. ఆ దేవుడు మనకి జన్మనిచ్చాడు, లైఫ్లోనూ అన్నీ అనుభవించి పోరా అని చెప్పాడు కాబట్టి మనం అన్నీ అనుభవించాలి. కాకపోతే పెళ్ళి చేసుకోకుండా ఉండాలి, నేను బ్రహ్మచారిగా ఉండాలి అంటే ఎవరేం చేయలేరు నాయన, మంచిది నువ్వు అలాగే ఉండు, మంచిది, నీకు దేవుడు చల్లగా చూశాడు. కాకపోతే పెళ్లి చేసుకోవడం అనేది కూడా మంచిదే. మనకు వచ్చేటువంటి భార్యని నిర్ణయించుకోవడం కూడా మన చేతిలోనే ఉంటుంది. వాళ్ళ మనస్తత్వం అయితే తెలిసిండదు పెళ్ళికి ముందు ఎలాంటి వాళ్ళు. కొంతమంది పెళ్ళి కాకుండా ముందు, కొంతమంది పెళ్ళి కాకముందు మంచిగా నటించే వాళ్ళు ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం అయితే బయటికి పడుతుంది. అట్లాంటి వాళ్ళని కూడా మనమైతే ఎంకరేజ్ చేయము. ఎందుకంటే పెళ్ళి కాకముందు ఒకేలా ఉండాలి, పెళ్ళి అయిన తర్వాత ఒకేలా ఉండాలి. మరి నువ్వు ఉన్నావా అని నీతులు చెప్తున్నావు అంటే నేనైతే ఉన్నానో లేదో నాకే తెలుసు, మీకే చెప్పాల్సిన అవసరం ఉంది. కాకపోతే టైం వచ్చినప్పుడు చెప్తాను. నేను కూడా పెళ్లి కాకముందు అయితే ఎవరినైతే లవ్ చేయలేదు, పెళ్ళి అయిన తర్వాత నా పెళ్ళనే లవ్ చేస్తున్నాను, నా పెళ్ళి ఆమె సర్వస్వం అనుకున్నాను. కాబట్టి మనకి లవ్ గివ్ అవన్నీ సెట్ అవ్వవు. పెళ్లి చేసుకున్నాం హ్యాపీగా కొంత వయసు వచ్చిన తర్వాత. నాకైతే చిన్న వయసులోనే పెళ్లి చేసినారు, మీరు కూడా చిన్న వయసులో చేసుకోవద్దండి. ఎందుకంటే ఒక 20+ వచ్చిన తర్వాత చేసుకోండి. ఎందుకంటే అన్నీ అనుభవించడానికి కొంచెము శక్తి, కొంచెం మైండ్ సెట్ అనేది మారుతుంది. చిన్న వయసులో పెళ్లి చేసుకుంటాం అనుకో, సంసారం అనుభవించలేక కొన్ని టెన్షన్ వల్ల మైండ్ డిప్రెషన్కి గురై కాసి కొన్ని అఘాయిత్యాలకి కారణమవుతాం. కాబట్టి పెళ్లి చేసుకోవడం మంచిదా చెడ్డదా అంటే నా ఉద్దేశంలోనైతే కొంత వయసు వచ్చిన తర్వాత చేసుకుంటే మంచిది, చేసుకొని అన్నీ అనుభవించితేనే మంచిది. పెళ్లి చేసుకోకుండా ఉండాలి, నేను లైఫ్ లాంగ్ బ్రహ్మచారిగానే ఉండాలంటే మంచిది. కొంచెం నీ ఇష్టం అది, ఎవరేం చెప్పలేరు. దేవుడు మనకి జన్మనిచ్చింది చిన్నప్పటి నుంచి ముసలితనము కాటికి కాటికి పోయేంత వరకు అన్నీ అనుభవించి పోరా అని చెప్పినాడు. కాబట్టి మనమైతే దేవుడు కొంత వయసుకు వచ్చిన తర్వాత ఏమేమి అనుభవించాలో అన్నీ అనుభవించి పోతేనే మంచిదని నా ఉద్దేశము. వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడంటే క్షమించండి. అలాగే కొంచెం ఈ వీడియోకి జస్ట్ మిమ్మల్ని ఏం అడగట్లేదు, ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోని ఇంకొకరు కూడా చూసాక వీలవుతుంది. ప్లీజ్ అన్న, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి please. Thank you so much. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తా.